ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. దేవుడు మన అందరితో మాట్లాడుచుండగా కొద్దిసేపు దేవుని యొక్క వాక్యంపై మీ దృష్టి నిలిపి దేవుడు తన చిత్తాన్ని తన వాక్యం ద్వారా ఏదైతే బయలుపరచుచు ఉన్నాడో దాని చొప్పున ఈ లోకంలో నడిచిన ఎడల మనమెంతో ఈ లోకంలో దీవెనకరముగా శాంతి సమాధానముతో ఉంటామని తెలియజేస్తూ ఇక ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యంలో నడిపింపబడదాం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తు కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. ఈ లోక సంబంధమైన వ్యక్తి భౌతిక సంబంధమైన వస్తువులపైనే తన మనస్సును పెట్టినవాడిగా ఉంటాడు. ధనము కొరకు, బంగారము కొరకు, మేడ మిద్దెల కొరకు, ఖరీదైన వస్తువుల కొరకు ఎప్పుడు కూడా ఇష్టము కలిగిన వాడుగా ఉంటాడు. ఈ లోకంలో ఉన్న వాటినే దృష్టించేవాడుగా ఉంటాడు. ఈ లోకంలో గొప్ప సంపాదన కలిగిన వ్యక్తిగా ఉండాలనే వాంఛ కలిగిన వ్యక్తిగా ఈ లోక సంబంధమైన మనిషి ఉంటూ ఉంటాడు. విచారకరం ఏంటంటే ఈనాటి క్రైస్తవుల సైతము కూడా, సంఘ కుటుంబంలో సైతము కూడా భౌతిక సంబంధమైన వ్యక్తి ఎలా జీవించాలనుకుంటున్నాడో అట్టి ఆశీర్వాదము, భౌతిక సంబంధమైన ఆశీర్వాదమే, భౌతిక సంబంధమైన వస్తువులే, సంపదే కావాలని కోరుకునటం ఇది చాలా దురదృష్టకరం. అయితే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఎలాగ ఉంటాడంటే పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నట్లుగా ఇప్పుడు మనం చదివిన వచనాలలో ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో చూస్తున్నట్లయితే క్రీస్తు కరుణా సంపన్నుడై ఉన్నాడని, రిచెస్ ఇన్ మర్సీ, ఆయన గొప్ప దయ కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు, వాత్సల్యము కలిగిన వాడు అని చెప్పబడుతున్నట్లుగా మనం చూడగలుగుచున్నాం. అయితే దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి పరిశుద్ధ గ్రంథములో పౌలు తెలియజేస్తున్న వ్యక్తి లాంటి వారు ఈ లోక సంబంధమైన వాటిపైన, ఈ భౌతిక సంబంధమైన ఆశీర్వాదం పైన మనసు పెట్టరు. పౌలులో అది మనం స్పష్టంగా చూడవచ్చు. పౌలులో స్పష్టంగా వాటిని మనము గుర్తెరగవచ్చు. ఎందుకంటే ఆయన ఎంత సంపద కలిగి ఉన్నా, ఎంత జ్ఞానవంతుడై ఉన్నా, ఆయన ఎంత పేరు ప్రతిష్టలు గడించిన వాడుగా ఉన్నా, ఆయన ఏమంటున్నాడంటే వాటినన్నిటినీ, ఈ లోకంలో ఉన్న వాటినన్నిటినీ ఆయన పెంటగా ఎంచుచూ ఉన్నాడనమాట. అంతేకాదు, ఆయన అంటున్నాడు మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలోనూ పడుదురు. అట్టివి మనుషులకు నష్టములోను నాశములోను ముంచివేయును. ఈ మాటలు చొప్పున పౌలు ఏమంటున్నాడంటే, ధనవంతులగుటకు అపేక్షించు వారందరూ బహు శ్రమల పాలవుతారని, శ్రమలో పడిపోతారని, శోధనలో పడిపోతారని, ఉరిలో పడిపోతారని, హానికరమైన పరిస్థితులు జరుగుతాయని, దురాశల్లో పడిపోతారని, నష్టములో పడిపోతారని, నాశములోకి పడిపోతారని చెప్పబడుతుంది. అవునండి, చూస్తున్నా. అయితే ఇన్ని పరిస్థితులు స్పష్టంగా దేవుని భక్తుడైన అపోస్తులుడైన పౌలు తెలియజేసినప్పుడు కూడా ఈనాటి క్రైస్తవులు భౌతిక సంబంధమైన ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి ప్రాకులారువాడుగా ఉంటూ ఉన్నారు. అందుకే ఉజ్జీవ కూడికలు లాంటి ఆశీర్వాద పండగలు అని చెప్పబడితే అక్కడికి పరిగెత్తుకు వెళ్తూ ఉంటారనమాట. అక్కడికి వెళ్తే దేవుడు నాకు కారు ఇస్తాడు, అక్కడికి వెళ్తే నేను ఇల్లు కొనుక్కుంటాను, అక్కడికి వెళ్తే ఈ లోకంలో ఉన్న సర్వ సంపదలను కలిగిన వ్యక్తిగా ఉంటాను అనుకుని ఆశ కలిగిన వారుగా ఉంటారు. అయితే వారు పరిశుద్ధ లేఖనాన్ని స్పష్టంగా గ్రహించలేని వారుగా ఉంటూ ఉన్నారు. ధనవంతులగుటకు ఏమాత్రం మనం ఆపేక్షించకూడదు. అలాగ ఆపేక్షించటం వలన మన జీవితంలో అనేకమైన శోధనలు తెచ్చుకుంటామని, నష్టంలోకి వెళ్ళిపోతామని, దురాశల చేత నింపబడతామని, మన జీవితం నాశనం అయిపోతుందని దేవుని యొక్క లేఖనము ఖండితంగా చెప్పినప్పుడు కూడాను లోబడిని దేవుని ప్రజలుగా ఈ లోకంలో మనం అందరం జీవిస్తున్నాం. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు పౌలు వంటి ఆశని, పౌలు వంటి ఆసక్తి కలిగిన వారుగా ఉంటారు. పౌలు ఈ లోక సంబంధమైన భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలపైన మనసు పెట్టక పౌలు దేవుని వాక్యములో ఆ పత్రికలో రాస్తున్నట్లుగానే ఆయన వేటిపై మనసు పెట్టాడు, వేటి యందు ఆయన దృష్టించాడు. ఎఫెసీ పత్రికలోనే 3వ అధ్యాయములో 8వ వచనం మనం చదువుకుంటే, దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున. ఇక్కడ తెలుగులో ఈ పదాన్ని స్పష్టంగా రాయబడలేదు, కానీ ఇంగ్లీష్లో ఆ పదము మనం చూస్తున్నట్లయితే రిచెస్ ఇన్ క్రైస్ట్ అని చెప్పబడుతుంది అన్నమాట. క్రీస్తే మన సంపద, క్రీస్తే మన ధనము, క్రీస్తే మన కలిమి అని అపోస్తులుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. క్రీస్తే మన సంపదగా ఉండేటప్పుడు ఈ లోకములో మనం ఎన్ని సంపదలు కలిగి ఉన్నా దేవుని ఎదుట అవి సాటైనవిగా ఉంటాయా ఆలోచించేయండి.
క్రీస్తుని కలిగి ఉండుటే నిజమైన సంపద అని చెప్పబడుతుందండి. లోకములో ఉన్న సంపదలు కాదు నీవు నేను కలిగి ఉండవలసినది. క్రీస్తుని మనం అందరం కలిగి ఉండాలని ఇక్కడ చెప్పబడుతుంది అనమాట. ఎందుకంటే ఇంకొక మాటగా ఈ ఎఫెసీ పత్రికలోనే పౌలు ఏమంటున్నాడు తెలుసా? మొదటి అధ్యాయము 7వ వచనంలో ఉంటున్న మాటను మనం చదివినట్లయితే, దేవుడు కృపా మహదైశ్వర్యమును బట్టి అని అంటున్నాడు అనమాట. కృపా మహదైశ్వర్యం అంటే రిచెస్ ఇన్ గ్రేస్ అని చెప్పబడుతుంది. ఆలోచిస్తున్నారా దేవుని ప్రజలారా? రిచెస్ ఇన్ గ్రేస్, కృపా మహదైశ్వర్యము కలిగిన వాడు మన ప్రభు. ఆ ప్రభుని ఈనాడు మనం కలిగి ఉండటం వలన మనం రక్షింపబడతాం. ఆలోచన చేయండి, దేవుడు నిన్ను నన్ను ప్రేమించి క్రీస్తు ద్వారా మనల్ని రక్షించుకొని, ఆయన కృప మనల్ని ఎంతగా రక్షించినదో, కృపచేత మీరు అందరూ రక్షింపబడి ఉన్నారని వచనంలో మనం చూస్తున్నాం కదా. నిజమండి, మనమందరం కృపచేత రక్షింపబడి ఉన్నాం. ఎవరి కృప అంటే దేవుని యొక్క కృప వల్లనే మనం రక్షింపబడి ఉన్నాం. క్రీస్తు నిన్ను నన్ను తన కృపచేత మనల్ని అందరినీ రక్షించుకొని ఉన్నాడు. కాబట్టి అట్టి వాటిపై మనం అందరము దృష్టి నిలపాలి. అట్టి వాటిపై మనం అందరము మన మనసులుని పెట్టివారుగా ఉండాలని తెలియజేస్తూ ఉంది పరిశుద్ధ గ్రంథం. హల్లెలూయా. ఇంకా ఇవి కాదండి నా జీవితంలో కావలసినవి, లోక సంబంధమైన వాటిని కోరుకుంటున్నావా? ఆలోచన చేయండి. ఈ మనిషికి కావలసినవేంటో ఇక్కడ దేవుడు మనకి క్రీస్తు యొక్క సంపదగా ఉంటున్నట్లుగా చూస్తున్నాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనంలో చెప్పబడుతున్నట్లుగా రిచెస్ ఇన్ గ్లోరీ, ఆయన మహిమ కలిగిన వాడు, మహాశక్తి కలిగిన వాడు అని చెప్పబడుతుంది. ఆలకిస్తున్నామా? మన ప్రభువు గొప్పతనము కలిగిన వాడుగా ఉంటున్నాడు, గొప్ప వ్యక్తిత్వం కలిగిన వాడుగా ఉంటున్నాడు. ఈరోజు మనం వింటున్న ఈ వాక్యం మనకేం తెలియజేస్తూ ఉందంటే, God is rich in mercy. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు కరుణా సంపన్నుడు అని చెప్పబడినట్లుగా ఎవరైతే దేవుని యొక్క దయ కొరకు కనిపెడతారో, ఎవరైతే దేవుని యొక్క కనికరము కృప కావాలనుకుంటారో తప్పకుండా వారు క్రీస్తు యొద్దకు రావలసి ఉన్నది. రా నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని యొద్దకు వచ్చినప్పుడు నిజముగా నువ్వు దేవుని యొక్క దయను పొందుకుంటావు. ఎందుకంటే మనం ఈ లోకములో పాపము చేసిన వారిమి, మనం పాపములో నడుచుచున్న వారిమి. ఈ పాపములో నుండి, ఈ పరిస్థితిలో నుండి, ఈ దుర్నీతిలో నుండి, ఈ యొక్క అశాంతిలో నుండి, నెమ్మది లేని స్థితిలో నుండి నీవు నేను విడిపింపబడాలంటే తప్పకుండా ప్రభు చెంతకు రావాలి. ఎందుకంటే God is rich in mercy. ఆయన కరుణా సంపన్నుడై ఉన్నాడు. తప్పకుండా ఆయన మాత్రమే వాటి నుండి మనల్ని విడిపించగలిగిన వాడు.
ఆయన తన కృపచేత, తన దయ చేత మనందరినీ నింపి మన ప్రతి పాప బంధకాల నుండి మన రక్షకుడైన యేసుక్రీస్తు విడిపించుతాడని ఈ వచనముల ద్వారా మనం అందరం నేర్చుకోగలం. హల్లెలూయా. శాంతి సమాధానము లేని ఈ లోకములో ఎన్ని సంపదలు కలిగి ఉంటే మనకేముంది చెప్పండి? నెమ్మది లేని పరిస్థితుల్లో నిజమైన సుఖాన్ని, ఆనందాన్ని అనుభవించకుండా నీవు ఎన్ని సంపదలు కలిగి ఉంటే ప్రయోజనం ఏంటి? గొప్ప గొప్ప ధనవంతుల సైతము కూడా వారు కలిగిన సంపదను బట్టి ఎన్నడూ సంతోషించలేదే, ఆనందించలేదే. అయితే ఈ లోకములో సంపద కొరకు ప్రాకులు ఆడుచున్న నీవు, ఈ లోకంలో సంపద కొరకు ఇష్టము కలిగి దాన్ని ఆపేక్షించుట కొరకు ప్రయత్నం చేస్తున్న నీ నా జీవితము క్రీస్తు యొక్క దయ పొందుకోకపోతే ప్రయోజనం ఏముందో ఒకసారి ఆలోచన చేయండి. దేవుని జనాంగమా, ఆయన కరుణా సంపన్నుడై ఉన్నాడు. ఎందుకనగా ఆయన యొక్క మహాప్రేమ మన ఎడల ఆయన కనపరుచుచూ ఉన్నాడు. ఆ 2వ అధ్యాయంలోనే 4వ వచనంలో చూస్తున్నాం, ఆయన మహాప్రేమ చేత క్రీస్తునందు నిన్ను నన్ను బ్రతికించెను అని చెప్పబడుతుంది. హల్లెలూయా. దేవాతి దేవుడు నిన్ను నన్ను ప్రేమించి తన ఏకైక కుమారుడైన అద్వితీయ కుమారుడైన క్రీస్తును సైతము కూడా మన కొరకు అర్పించి ఉన్నాడంటే అర్థం చేసుకునండి, ఆయన నిన్ను ఎంత ప్రేమించాడు. క్రీస్తు మన కొరకు మరణించాడు. ఎందుకో తెలుసా? నిన్ను బ్రతికించుట కొరకే. హల్లెలూయా. ఇకనైనా నీకు అర్థమవుతుందా కృప అనే పదం యొక్క అర్థము, కరుణ అనే పదం యొక్క అర్థము, ప్రేమ అనే పదం యొక్క అర్థం ఏంటో తెలుసా? నీ కొరకు ఆయన మరణించాడు, నిన్ను బ్రతికింపజేశాడు, నిత్య జీవాన్ని నీ నా జీవితంలో ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఓ దేవుని ప్రజలారా, ఎంత కృప కలిగిన వాడో మన ప్రభు. అందుకే యిర్మీయా భక్తుడు అంటున్నాడు 31వ అధ్యాయంలో, 31వ అధ్యాయము 3వ వచనంలో చూస్తున్నట్లయితే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచూ ఉన్నాను అని చెప్పబడుతుంది వాక్యము. హల్లెలూయా. దేవుడు ఎంత తన శాశ్వతమైన ప్రేమ. లోక సంబంధమైన ప్రేమలైతే కొంతకాలమే ఉంటాయి, కొంతవరకే ఉంటాయి. అయితే దేవుని ప్రేమ శాశ్వత కాలం ఉండును. అది మనము దేవునిలో నమ్మకమైన వారుగా ఉండినా, నమ్మకం లేని వారుగా ఉండినా, దేవుడు నిన్ను నన్ను కరుణించువాడు, కృపచూపువాడు, ప్రేమించువాడని చెప్పబడుతుంది. హల్లెలూయా. ఆయన శాశ్వతమైన ప్రేమ కలిగిన వాడు. ఎంత కృపా సమృద్ధి కలిగిన దేవుని యొద్దకి తప్పకుండా మనం రావాలండి. ఆ కృపా సమృద్ధి కలిగిన దేవుని యందు మనం ఉన్నప్పుడు నిజమైన సంపద కలిగిన వారికి ఈ లోకంలో మనం జీవిస్తాం. హల్లెలూయా.
ఇక ఇప్పటికైనా నీ మనస్సును మార్చుకొని ఈ లోక సంబంధమైన భౌతిక సంబంధమైన వాటిపై మనస్సును పెట్టక, భౌతిక సంబంధమైన వాటిని కావాలని కోరుకునే వ్యక్తిగా ఉండక, దేవా ఇకనైనా దేవా ఇప్పుడు నాయన నేను తెలుసుకున్నా, నిజాన్ని తెలుసుకుని ఉన్నాను. నిజమైన సంపద ఏదో తెలుసా? నిన్ను కలిగి ఉండుటయే, నీ కృపను పొందుకొనుటయే, నీ కృపలో వర్ధిల్లుటయే, నీ కృపలో నిత్యము ఆశీర్వాదకరంగా ఉండుటయే నిజమైన సంపదని నేను తెలుసుకున్నానని ప్రభువా అని ఆయన పాదాల చెంతకు వచ్చి సాగిలు పడి నమస్కరించినప్పుడు నిజముగా ఆయన కరుణా సంపన్నుడై ఉండి నిన్ను కనికరించి తన కృపతో మనల్ని అందరినీ భద్రపరిచి శాంతి సమాధానముతో నింపి నిత్య రాజ్య వారసులుగా ఉండే కృప మన అందరి జీవితంలో ఆయన దయచేస్తాడని తెలియజేస్తూ ఈ యొక్క మాటలు ముగిస్తున్నా. దేవుడు ఈ మాటల ద్వారా నిన్ను ఆశీర్వాదకరంగా దీవెనకరముగా ఉంచునుగాక. ఆమేన్.